కొత్తగూడెం మండలంలో మా మంత్రివర్యులు, మా ప్రియతమ నాయకురాలు సీతక్క గారి ఆధ్వర్యంలో కొత్తగూడెం మండలంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఆరు ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ 17 గ్రామ పంచాయతీల్ని కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవడం జరిగింది. ఇది యొక్క సీతక్క గారు ఈ యొక్క మండలానికి చేసే అభివృద్ధి కార్యక్రమాలను చూసి, మన ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను చూసి ఇవాళ ప్రజలందరూ కూడా సీతక్క గారి నాయకత్వంలో మనం కొనసాగితే, సీతక్క గారు బలపరిచినటువంటి, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను కనుక గెలిపించుకుంటేనే ఈ ప్రాంతం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ప్రజలు అందరూ కూడా వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించుకోవడం జరిగింది. ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ప్రజలు ఏ విశ్వాసంతోనైతే సీతక్క గారి మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, వాళ్ళ యొక్క ఉద్దేశం ఉంచి ఈ యొక్క సర్పంచుల్ని అత్యధిక గెలిపించుకొని ఈ కొత్తగూడెం సీతక్క గారికి బహుమానంగా ఇవ్వటం జరిగింది. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని రంగాలలో కూడా సీతక్క గారు, మంత్రి గారు ఈ యొక్క మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని చెప్పేసి ప్రజలందరికీ కూడా భరోసానిస్తూ ఇవాళ మేము చెప్పడం అనేది జరుగుతూ ఉంది.